Welcome to KTV. ఉన్నత స్థాయికి ఎదగాలనే లక్ష్యం ఉంటే ప్రతి అడుగు అటువైపే పడుతుందని, ఆర్థిక ఇబ్బందులున్న ప్రణాళికతో ముందుకు సాగితే తప్పకుండా విజయం సాధిస్తామని నిరూపించారు ఆయన. కండక్టర్ నుంచి ప్రారంభమైన ఆయన ప్రస్థానం ఐఏఎస్ వరకు కొనసాగింది. గిరి తండాకు గొప్ప పేరు తీసుకొచ్చి నేటి యువతకు ఆదర్శంగా నిలిచారు. ఆయనే నేనావత్ కీమ్యా నాయక్. నల్గొండ జిల్లా కొండమల్లేపల్లి మండలం వర్త్యా తండాకు చెందిన నేనావత్ మాన్యా నాయక్, పార్వతీ దంపతులకు నలుగురు కుమారులు, ఐదుగురు కుమార్తెలు. వీరిది వ్యవసాయ కుటుంబం. ఆర్థిక ఇబ్బందులతో చివరి వారైన కీమ్యా చంద్రకళను చదివించారు. మిగిలిన కుమారులు వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. కీమ్యా 1 నుంచి 4వ తరగతి వరకు తండాలో, 5వ తరగతి నుంచి ఇంటర్ వరకు దేవరకొండలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాల, ప్రభుత్వ జూనియర్ కళాశాల బైపీసీలో చదివారు. అనంతరం ఎంబీబీఎస్లో సీటొచ్చిన ఆర్థిక ఇబ్బందులతో వదులుకొని దేవరకొండ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో బీఏలో చేరారు. తర్వాత బీఈడీ పూర్తి చేశారు. క్రమశిక్షణ, నిరంతర సాధనతో రాసిన ప్రతి ప్రవేశ పరీక్షలో విజయం సాధించి పలు సర్కారు కొలువులకు ఎంపికయ్యారు. 1994లో బీఈడీ పూర్తి కాగానే 3 నెలలు హైదరాబాద్లో ప్రైవేటు ఉపాధ్యాయుడిగా పనిచేశారు. అప్పుడే వచ్చిన ఆర్టీసీలో కండక్టర్ ఉద్యోగంలో చేరారు. 3 నెలలకే గ్రూప్ 4లో గిడ్డంగుల సంస్థలో జూనియర్ అసిస్టెంట్గా, 1995లో గ్రూప్ 2లో సిఆర్ఎల్ జూనియర్ అసిస్టెంట్గా కొలువులు సాధించారు. 1999లో సీనియర్ అసిస్టెంట్ పెద్ద అడిసర్లపల్లి తహసీల్దార్ కార్యాలయంలో ఆర్ఐగా విధులు నిర్వహించారు. ఇక్కడే జిల్లా ఉత్తమ ఆర్ఐ అవార్డు అందుకున్నారు. 2005లో పదోన్నతిపై సూపరింటెండెంట్, 2007 నుంచి 9 వరకు మోత్కూరు తహసీల్దార్గా, 2010 నుంచి 12 వరకు నల్గొండ ఎస్ఎల్బిసి భూసేకరణ విభాగంలో ప్రత్యేక డిప్యూటీ కలెక్టర్గా, 2013లో నాగర్ కర్నూలు ఆర్డీఓగా, 2014 నుంచి 16 వరకు హైదరాబాద్లో ULC urban land ceiling deputy కలెక్టర్గా, 2016లో SGDC special grade deputy collector, అటుపై నల్గొండ, రాజన్న, సిరిసిల్ల డిఆర్ఓగా, 2020 నుంచి 21లో యాదాద్రి అదనపు కలెక్టర్, 2022 నుంచి 25 వరకు రాజన్న సిరిసిల్ల అదనపు కలెక్టర్ రెవెన్యూ డిపార్ట్మెంట్కి, 2025 నుంచి వనపర్తి జిల్లా అదనపు కలెక్టర్గా విధులు నిర్వహించారు. ఐఏఎస్ హోదా లభించడంతో ఈ నెల 21న హైదరాబాద్లో జీడీఏలో రిపోర్ట్ చేశారు. విద్యార్థి దశ నుంచే అందుబాటులో ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుంటూ లక్ష్య సాధనకు రాజీ లేకుండా ముందుకు సాగాలి. సాంకేతికతను సన్మార్గంలో వినియోగించుకోవాలి. తల్లిదండ్రులు సమాజం పట్ల గౌరవంతో మెలగాలి. చెడు వ్యసనాలకు దూరంగా, సమస్యలు ఎదురైనప్పుడు కుంగిపోకుండా ఓర్పుతో అధిగమించాలి అని కీమియా నాయక్ అన్నారు.